నల్గొండలోని పదకొండవ డివిజన్ అర్బన్ కాలనీలో సుజాత సత్తయ్యలకు మద్దతుగా భారీ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం పట్టణ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య మాట్లాడుతూ congress పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలమైందని ఆరోపించారు.
నల్గొండలోని పదకొండవ డివిజన్ అర్బన్ కాలనీలో సుజాత సత్తయ్యలకు మద్దతుగా భారీ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం పట్టణ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య మాట్లాడుతూ congress పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలమైందని ఆరోపించారు. నల్గొండ పట్టణ అభివృద్ధికి ఆటంకంగా ఐదు వందల అరవై ఐదు జాతీయ రహదారి బైపాస్ రోడ్డు నిర్మాణం పట్టణ నడిమధ్య నుండి రావడం, మధ్యతరగతి ప్రజలు తమ పిల్లల కోసం కొనుగోలు చేసుకున్న ప్లాట్లు పోవడం ద్వారా చాలా ఇబ్బందులకు గురయ్యారని అన్నారు. trs ప్రభుత్వం హయాంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను congress అధికారులకు వచ్చి రెండు సంవత్సరాలు దాటినా పంపిణీ చేయకుండా లబ్ధిదారులను మానసికంగా వేదనకు గురి చేస్తున్నారని ఆరోపించారు. మాజీ కౌన్సిలర్గా డివిజన్పై అవగాహన కలిగిన సుజాత సత్తయ్య కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పదకొండవ డివిజన్ కార్పొరేటర్ ఎన్నికల నేపథ్యంలో దండంపల్లి సుజాత సత్తయ్య కారు గుర్తుకు మద్దతుగా ప్రచారం ఊపందుకుంది. సమయం సేవాభావంతో ప్రజల మధ్య ఉంటూ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతున్న ఆమెకు స్థానికులు విశేషంగా మద్దతు తెలుపుతున్నారు. డివిజన్ అభివృద్ధి, మౌలిక వసతుల మెరుగుదల, ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ప్రజల ఆశీర్వాదంతో ముందుకు సాగుతున్నామని అభ్యర్థి దండంపల్లి సుజాత సత్తయ్య పేర్కొన్నారు. రానున్న ఎన్నికల్లో కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రజలను ఆమె విజ్ఞప్తి చేశారు. ఈ ప్రచార కార్యక్రమంలో trs పట్టణ నాయకులు కంకణాల వెంకటరెడ్డి, సిపిఎం పట్టణ కమిటీ సభ్యురాలు దండంపల్లి సరోజ, శాఖ కార్యదర్శి పనస చంద్రయ్య, పల్లె నగేష్, పగిళ్ల వెంకన్న, పజూరి రమేష్, పరమేష్, ఇంద్రయ్య, జగన్, దండంపల్లి మారయ్య తదితరులు పాల్గొన్నారు.